టమాటా ధరలు ఒక్కసారిగా కుప్పకూలిపోయాయి. కిలో రూపాయి, అర్ధ రూపాయి పలుకుతోంది. దీన్ని బట్టి పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. పత్తికొండ టమాటా మార్కెట్లో సోమవారం ఈ పరిస్థితి కనిపించడంతో టమాటా రైతులు ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. మదనపల్లి తర్వాత ఏపీలో టమాటో అధికంగా పండించేది కర్నూలు జిల్లా రైతులే. పత్తికొండ, ఆస్పరి, ఆలూరు, దేవనకొండ, మద్దికేర, తుగ్గలి, ఆదోని, అలహర్వి, ప్యాపిలి డోన్ తదితర ప్రాంతాల్లో టమాటాను గణనీయంగా పండిస్తున్నారు. ఈసారి ధరలు కాస్త ఆశాజనకంగా ఉండటంతో రైతులు మరింతగా ఈ పంటపై ఆసక్తి చూపించారు. కానీ వారు ఊహించని పరిణామాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. అక్టోబర్ ఏడున కర్నూలు రైతు బజార్లో కిలో టమాటా ధర యాభై రూపాయలు ఉండగా, డిసెంబర్ ఒకటిన అదే రైతు బజార్లో కిలో టమాటా ముప్పై ఎనిమిది రూపాయలకు చేరింది. డిసెంబర్ పది నాటికి పదహారు రూపాయలకు పడిపోయింది. ఇది రిటైల్ మార్కెట్ ధర. ఇక ఓపెన్ మార్కెట్లో కిలో టమాటా ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలకు విక్రయిస్తున్నారు. డోన్లో పదిహేను, బనగానపల్లిలో పదహారు, ఆదోనిలో పద్దెనిమిది రూపాయలకు వినియోగదారులు కొనుగోలు చేస్తున్నారు. కానీ టమాటా పండించే రైతుల పరిస్థితి దయనీయంగా మారింది. రైతుల నుంచి టమాటా కొనుగోలు కేంద్రమైన పత్తికొండలో సోమవారం సాయంత్రం కిలో టమాటా రూపాయి, అర్ధ రూపాయికి పడిపోయింది. సోమవారం సాయంత్రం నాలుగు గంటల వరకు కిలో ఆరు రూపాయల చొప్పున అమ్మిన టమాటా టైం గడుస్తున్న కొద్దీ ఒక రూపాయికి పడిపోయింది. టమాటా ఎర్రగా ఉండటం, సన్నగా ఉండటం, పూర్తిగా పండుగా మారటం, క్వాలిటీ తగ్గటంతో కొనేవారు లేక ధరలు పడిపోయాయని వ్యాపారులు చెప్తున్నారు. ఆస్పరి టమాటా మార్కెట్లో కిలో రెండు నుంచి నాలుగు రూపాయలు పలుకుతోంది. ప్యాపిలి మార్కెట్లో మరికొంత ఆశాజనకంగా ఉంది. కిలో ఎనిమిది నుంచి పది రూపాయలకు విక్రయాలు జరుగుతున్నాయని వ్యాపారులు అంటున్నారు. అయితే వివిధ మార్కెట్లలో క్వాలిటీని బట్టి ధరలు ఉంటాయని, రైతుకిస్తున్న ధరకు వినియోగదారుడు చెల్లిస్తున్న ధరకు మధ్య చాలా వ్యత్యాసం ఉంది. రైతుకు యావరేజ్గా రెండు నుంచి ఐదు రూపాయలు పడుతుంటే అదే వినియోగదారుడు మొత్తం ఇరవై రూపాయలకు కొనుగోలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రభుత్వం ఇతర పంటలకు గిట్టుబాటు ధర కల్పించినట్లుగానే టమాటాకు కూడా కిలో కనీసం పది రూపాయలు వచ్చేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని టమాటా రైతులు డిమాండ్ చేస్తున్నారు.